Hi friends, welcome back to our channel. So ఈ రోజున వచ్చేసి మన తెలంగాణలో ఉన్న ఆసరా పెన్షన్దారులకైతే ఆసరా చేయూత పథకం గురించి గొప్ప శుభవార్త అయితే వచ్చేసిందండి. సో మొత్తానికి హామీ ఇచ్చిన విధంగా మన తెలంగాణలో వచ్చేసి కాంగ్రెస్ ప్రభుత్వం గతంలో హామీ ఇచ్చిన విధంగా కొత్త పథకం అయితే అమలు అయితే తీసుకొచ్చింది. కాబట్టి మొత్తానికి మన తెలంగాణలో ఉన్న వృద్ధులు కానీ, ఒంటరి మహిళలు కానీ, వికలాంగులు ఎవరైతే ఆసరా పెన్షన్ అయితే పొందుతున్నారో సో వాళ్ళకు వచ్చేసి గతంలో హామీ ఇచ్చిన విధంగా డబ్బులు అయితే విడుదలవుతున్నాయి. 4016 రూపాయలు అలాగే 6016 రూపాయలు అయితే విడుదల చేస్తున్నట్టు అప్డేట్ అయితే రావడం అయితే జరిగిందండి. సో మొత్తానికి అప్డేట్ ప్రకారంగా మనం మాట్లాడుకుంటే ఈ రోజున వచ్చేసి మనకైతే తెలంగాణలో దాదాపు 2,90,000 మంది ఉన్నారు. సో వీళ్ళందరికీ ఆసరా పెన్షన్ గతంలో ఏదైతే చెప్పారో హామీ ప్రకారంగా ఇవ్వబోతుందంటే అలాంటి అయితే లేదండి. సో మొత్తానికి ఏ విధంగా ఇస్తుందో మనమైతే ఈ రోజు ఈ వీడియోలో అయితే తెలుసుకుందాం. వీడియో మాత్రం మీరు ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తిగా ఎండ్ వరకు చూడండి. కొత్తగా చూసే వాళ్ళైతే మన ఛానల్కి అయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, ఓకేనా? సో ఇక లేట్ చేయకుండా వీడియో అయితే స్టార్ట్ అయితే చేద్దాం. మొత్తానికి వచ్చేసి ఈ వీడియోని ఒక లైక్ చేసి మీరు అయితే చిన్న సపోర్ట్ అయితే ఇవ్వండి మీ వంతు సాయంగా. ఇప్పుడు మన తెలంగాణలో దాదాపు కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత సంవత్సరం అయినా సరే గతంలో హామీ ఇచ్చిన విధంగా 6 గ్యారంటీ పథకాల్లో ఆసరా పెన్షన్ అనేది కూడా ఒక పథకం, ఆసరా చేయూత పథకం అనేది కొత్తగా అయితే తీసుకొచ్చారు. దీంట్లో గతంలో హామీ ఏమి ఇచ్చారంటే ఒకే ఇంట్లో వృద్ధులు ఇద్దరు ఉంటే వాళ్ళకైతే కంపల్సరీగా డబ్బులు అయితే ఇవ్వబోతున్నామని మనకైతే హామీ అయితే ఇచ్చారు అండి. సో హామీ ప్రకారంగా ఈసారి వచ్చేసి వాళ్ళకైతే జనవరి నుంచి అయితే ఇవ్వబోతున్నారట. కానీ ఈసారి మన తెలంగాణలో 2,90,000 మంది పాత ఆసరా పెన్షన్దారులు ఎవరైతే ఉన్నారో గతంలో హామీ ఇచ్చిన విధంగా అంటే గెలిచిన తర్వాత నుంచి ఇస్తామని చెప్పారు కదా, ఆ పాత బకాయిలు కూడా ఇస్తారేమో అని ఆశతో చాలామంది చూస్తున్నారు. అలాంటి డబ్బులు ఏం రావట్లేదండి. ఓన్లీ మనకి డిసెంబర్ నెల ఏదైతే ఉందో ఈ నెల పెన్షన్ మాత్రమే రాబోతుంది. అది కూడా వృద్ధులకి ముందుగా ఇచ్చే అవకాశం అయితే ఉందట. సో వృద్ధులకు వచ్చిన తర్వాత మిగతా వాళ్ళకైతే ఇచ్చే అవకాశం అయితే ఉంది. కాబట్టి ముందుగా చూసుకుంటే 4016 రూపాయలు వచ్చేసి జనవరి 2వ తారీఖున పక్కాగా వచ్చేసి మన ఆసరా పెన్షన్దారులకైతే జమ చేయడం అయితే జరుగుతుందండి. మిగతా వాళ్ళు ఎవరైతే ఉన్నారో ఒంటరి మహిళలు, వికలాంగులు, వాళ్ళకి మాత్రం జనవరి నెల సంబంధించిన పెన్షన్ మనకి ఫిబ్రవరిలో వస్తుంది కదా, అప్పటి నుంచి వచ్చే అవకాశం అయితే చాలా తక్కువ అయితే ఉంది. ఎందుకంటే ఈసారి అందరికైతే ఇస్తామని చెప్పినట్టు అందరికైతే ఇవ్వబోతున్నాను ఇంకో ఆలోచన అయితే ఉందండి. సో మొత్తానికి వచ్చేసి మనకి దీనిపైన అయితే క్లారిటీ అయితే లేదు. కానీ 4016 రూపాయలు మాత్రం మనకి జనవరి 2వ తారీఖున మాత్రం మన వృద్ధులకి మాత్రం అయితే రావడం అయితే జరుగుతుందండి, ఓకేనా? సో ఇలాంటి ఇన్ఫర్మేషన్ మీకోసం నేనైతే తీసుకొస్తున్నాను కాబట్టి మీ వంతు సాయంగా వీడియోని ఒక లైక్ చేసి ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక thank you.